హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చి బెడ్రూము, పెద్ద బెడ్రూమ్ అన్నమాట. దీంట్లో 12 మోడలర్, అలాగే కింద పుట్ ల్యాంప్ పెట్టాం 4 మోడలర్. అలాగే మనకి పైన సీలింగ్లో కూడా 1 ఇంచ్ లాంగ్ బండ్ కూడా పెట్టాం. అలాగే ఈ విధంగా అయితే దీని మీద గుమ్మ మీద లైట్ పాయింట్ పెట్టాం. అలాగే రూమ్ సెంటర్ మనకి సూప్ లైట్ కింద పెట్టాం చూడండి. అలాగే మనకి అది 2 వే బోర్డు బెడ్ దగ్గర వస్తుంది. అలాగే మనకి అక్కడ 3 మోడలర్ ఒకటి పెట్టాం ఏసీకి. ఫ్రెండ్స్, మనం ఏసీ పెట్టినప్పుడు పక్కన కబోర్డు ఎంత వస్తుందో ఎంత దాన్ని బట్టి పెట్టుకోవాలి బోర్డు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో బెడ్రూమ్ ఉంది, అది కూడా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇది చిన్న బెడ్రూము. ఈ బెడ్రూమ్లో కూడా 2 వే బోర్డు పెట్టాం. అలాగే మనకి ఏసీకి అలాగే ఈ విధంగా ఇలా నడిపాం. మనకు మెయిన్గా అక్కడ జంక్షన్ ఉంది కదా, అది ఆ గదిలో నుంచి ఈ గదిలోకి వస్తుంది జంక్షన్. దీంట్లో కూడా 12 మోడలర్ పెట్టాం. అలా సీలింగ్లో కూడా పెట్టాం పాయింట్. కింద పుట్ ల్యాంప్ 4 మోడలర్, అలాగే గుమ్మం మీద లైటు. అలాగే ఈ విధంగా అయితే మనం పెట్టి ఇది మనకు వచ్చేసి జంక్షన్, పైకి లైటు, అది సిట్అవుట్ మీద వెళ్ళేలాగా. అలా కిందకేమో వంటగదిలోకి వెళ్ళింది ఫ్రెండ్స్. వంటగదిలో కూడా చూద్దాం. చూసారు కదా వంటగదిలో 12 మోడలరు. మనకి ఆ బెడ్రూమ్ నుంచి ఇలా కనెక్టింగ్ అయింది, ఇలా పెట్టామన్నమాట 12 మోడలరు. అలా మనకి లైట్ పాయింట్ అయితే పెట్టాం, దాన్ని ఫ్యాన్ కూడా యూజ్ చేసుకునేలాగా. ఇది వచ్చి అడ్జస్ట్ ఫ్యాన్కి పాయింట్. అలా మనకి ఫ్రిడ్జ్ కూడా ఇక్కడ పెట్టాం. ఇక్కడ లైట్ పాయింట్ ట్యూబ్ లైట్కి. అలాగే ఇది ఫ్రిడ్జ్కి మాట 4 మోడలర్. ఓకే ఫ్రెండ్స్, అలాగే మనకి హాల్ మాట, హాల్లో వచ్చేసి ఇక్కడ ఒక పాయింట్ పెట్టాం బొమ్మ మీద, అలా సీలింగ్లోకి వెళ్ళేలాగా. అలాగే మనకి ఇక్కడ 12 మోడలర్, ఇక్కడ డబుల్ ఫిట్టింగ్ పెట్టాం. అంటే మెయిన్ సప్లైలు వెళ్తే ఇలాగా కింద నుంచి వచ్చింది కదా, గ్రౌండ్ పెట్టాం. ఇక్కడ పుట్లంపుట్టు పెట్టాం. ఇక్కడ నుంచి గ్రౌండ్కి ఇలాగ వెళ్ళింది పైపు కొట్టేసాం. గ్రౌండ్ ఇది సప్టా కొట్టి ఇలా మన డీపీలో పెట్టామండి దీన్ని. ఓకే ఫ్రెండ్స్, ఇలా కలిపామాట. ఇక్కడ డీపీ పెట్టాం వాళ్ళు సింపుల్గా. ఇలా కింద నుంచి పెడతాం ఏంటంటే హాల్లో తమ్మలు ఉన్నాయి చూశారు కదా, ఈ తమ్మల వల్ల మనకి గాడి కొడతాక ఇబ్బంది అయింది కాబట్టి మనకి లైన్కి వెళ్తా ఉండదు. అందుకని మనం లోన్ నుంచి కొట్టాం గాడి అంతా కూడా కనిపించదు, ఇక్కడ కొన్ని పాయింట్లు కనపడతాయి ఇలాగా. అందుకని ఇక్కడ నుంచి కింద నుంచి ఇలా పెట్టి కొట్టమాట ఫ్రెండ్స్. ఇది టీవీ దగ్గర కబోర్డు మాట ఇది చూసారు కదా, టీవీ దగ్గర కబోర్డుకి ఇలా వెళ్ళింది ప్లానింగ్. పైకి మనకి కేబుల్ పాయింట్ మనం పెట్టేసాం, అది ఇంకా గోడ కట్టలేదు, పెట్టేసి వదిలేసామాట ప్రజెంట్. కిందకి ఇన్వర్టర్ పెట్టామంట పాయింట్ ఇది. ఈ విధంగా అయితే దీనికి లింక్ ఇచ్చాం.
ఇది మనకి ఇన్వర్టర్ పెట్టాం కింద, రేపు కబోర్డ్ కడతారు, దాని మీద కిందకు వచ్చేది ఇన్వర్టర్, మన టీవీ ఉంటుంది. ఫ్రెండ్స్ అది వచ్చేసి బాత్రూంలో పాయింట్ పెట్టాం, ఎల్ బాక్స్ వేసి. ఈ విధంగా పైన టాప్ లైట్కి వెళ్ళింది ఇక్కడ నుంచి పాయింట్. ఫ్రెండ్స్ చూసారు కదా వాళ్ళు ఈ విధంగా అయితే చేశాను. ఇదైతే మనకి మీటర్కి ఉంటుంది జంక్షను, మీటర్కి వెళ్ళింది బయట వస్తుంది కాబట్టి మీటర్. ఇది వచ్చేసి మనకి హాల్ అనమాట. ఇది మనకి 2-వే బోర్డు వస్తుంది, అంటే బయట లైట్ ఉంటుంది కదా, సైడ్ మీద లైట్ ఉంటుంది, దానికని 2-వే బోర్డు పెట్టి మనం ఇక్కడ నుండి వేసుకునేలాగా బయట కూడా ఉంటుంది. ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే చేశాను. బయట ఉంది, బయట కూడా చూపిస్తాం ఫ్రెండ్స్.